రేపే అతిపెద్ద అమావాస్య మంగళవారము, చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున మీరు మీ ఇంటి గుమ్మానికి ఈ ఒక్క మూట గనక కట్టుకున్నట్లయితే మీ మీద ఉన్నటువంటి నరదిష్టి, అలాగే మీ మీద జనాల యొక్క ఏడుపులు అవ్వచ్చు, చెడు కన్ను, చెడు చూపు, మీ మీద ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేయించినా, ఇలాగా చాలా రకాలైనటువంటి సమస్యలతో మనం ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. ఇంకా వీటితో పాటుగా కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కష్టాలు, బాధలు, ఇలాంటివన్నింటినీ కూడా ఈ మూట ఏంటంటే పూర్తిగా గ్రహించేసి మనకు మంచిని తెచ్చిపెట్టడానికి ఈ మూట అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. దీన్ని ఏంటంటే భౌమ అమావాస్య అని కూడా అంటారనమాట. మనకు దీపావళి తర్వాత వచ్చేటటువంటి ఈ అమావాస్య మనకి చాలా వరకు కూడా అంటే నెగిటివిటీని ఏదైతే ఉంటుందో దాన్ని దాన్ని తీసేసుకోవటానికి ఈ భౌమ అమావాస్య కన్నా కూడా మంచిది ఇంకొకటి రాదు ఇప్పుడల్లా అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య మళ్ళీ మనకు మంగళవారంతో కూడా కూడుకొని వచ్చింది. కాబట్టి మన జీవితాల్లో ఉన్నటువంటి చెడుని తీసేసుకోవటానికి ఈ ఇంటి గుమ్మానికి కట్టేటటువంటి ఈ మూట అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు ఆ మూట ఏంటి, ఆ మూటలో మనం ఏమేమి వేసి కట్టాలి, ఆ మూట ఎలా కట్టాలి, ఎన్నాళ్ళు ఉంచాలి, ఇదంతా కూడా వీడియోలో పూర్తిగా ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకు దీపావళి అయిపోయినటువంటి మరుసటి రోజు మంగళవారంతో కూడుకొని భౌమ అమావాస్య అనేది రాబోతుందన్నమాట. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ముఖ్యంగా చాలామంది కూడా ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్యల్లో శత్రు సమస్యలు, ఆర్థిక సమస్యలు. అంటే మనకి కొంతమందికి అయితే ఇళ్లల్లోనే శత్రువులు ఉంటారండి. కొంతమందికి ఏంటంటే బయట నుంచి మనసులో పెట్టుకుంటూ ఉంటారు. మన బంధువుల రూపంలో అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళ రూపంలో అవ్వచ్చు. మనం ఎవరికైతే మంచి చేస్తామో, మనం ఎవరి మాట అయితే వింటామో చివరికి వాళ్ళే మనం వాళ్ళని మనలాగా మన మనుషుల్లాగా చూస్తాం. కానీ వాళ్ళు ఏంటంటే మనల్ని అవసరానికి వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటారు. తప్పులు చేస్తారు, చేపిస్తారు. కానీ ఏదైనా ఒక్క మాటన్నా కూడా ఊరుకోరు. ఏదన్నంటే మనసులో కక్ష అనేది పెంచుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనుషుల మాట మన సొంతం అవుతుందేమో కానీ మనుషుల మనసు అనేది ఎప్పుడూ కూడా మన సొంతం కాదు. అది వాళ్ళకు సంబంధించిన వాళ్ళ సొంత మనుషుల మీద ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మన సొంత నిర్ణయాలు తప్పు కానివ్వండి, ఒప్పు కానివ్వండి, మన నిర్ణయాలు మనం తీసుకోవాలి. కానీ ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడకూడదు. అలా ఏదైనా ఆధారపడితే వాళ్ళ వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏమీ ఉండదు. అలాంటి వాళ్ళు మనకు సహాయం ఎవ్వరూ చెయ్యరు. కానీ వాళ్ళతో శత్రు సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. కొంతమందికి ఏదైనా డబ్బులు అడిగితే ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నారని చెప్పి ఇచ్చామనుకోండి, మళ్ళీ ఆ డబ్బులు తిరిగిచ్చే కాడ గోల. అడిగితే వాళ్ళేంటి శత్రుత్వం పెంచుకుంటారు. ఏం ఆ మాత్రం తెలిసిన వాళ్ళే కదా, అయినోళ్ళల్లో ఆ మాత్రం ఇవ్వలేరా, వీళ్ళకి బాగానే ఉన్నాయి కదా, మళ్ళీ అయినా కూడా అడుగుతున్నారు అని అని చెప్పి పగ తెచ్చి పగ పెంచుకుంటూ ఉంటారు. ఇలాగా చాలా వరకు కూడా డబ్బు పరంగా అవ్వచ్చు, లేదా మన బాధలేదో మనం పడుతుంటే జనాలకు బ్రహ్మాండంగా కనిపించి వాళ్ళ కళ్ళకి అబ్బో వీళ్ళు చాలా వరకు కూడా హ్యాపీగా ఉంటున్నారని చెప్పి చూడలేరు అనమాట. ఈ రోజుల్లో రక్త సంబంధికులే చూడలేకపోతున్నారండి, ఇక బయట వాళ్ళని అనుకోవటం కూడా అనవసరం అనమాట. అలా ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపులు, మన అనుకున్నటువంటి నలుగురు ఏడుపుల వల్ల ఇంటి మీద దృష్టి అనేది ఎప్పుడూ ఉంటుందన్నమాట. దానివల్ల ఎంత మనం మామూలుగా బాగుందామని అనుకున్నా కూడా ఆ ఏడుపులు ఏంటంటే అలా ఉండనీయవు, ఒకటి కాతే ఒకటైనా తగిలిద్ది అనమాట. అలా మన నెత్తి మీద ఏదో కూర్చున్నట్లుగా చాలా వరకు కూడా మనమే పొరపాట్లు జరిగేటట్లుగా పరిస్థితులు అనేవి అట్లా తీసుకెళ్తారు, జనం తీసుకెళ్తారనమాట. అలాంటివన్నింటినీ తీసేసుకోవటానికి ఈ గుమ్మానికి ఈ మూట అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా చెడుని తీసేసే అమావాస్యగా ఈ భౌమ అమావాస్యను మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ గుమ్మానికే ఎందుకు కట్టుకోవాలి అంటే గుమ్మం అనేది చాలా శక్తివంతమైనది. గుమ్మము ఇంటికి మన మన ఒంట్లో గుండె ఎంత ముఖ్యమైనదో అలాగే గుమ్మం ఇంటికి అంత ముఖ్యమైనదనమాట. ఎందుకంటే మంచి వ్యక్తులు రావాలన్నా, చెడు వ్యక్తులు రావాలన్నా, లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, జ్యేష్ఠాదేవి ప్రవేశించాలన్నా, ఇలా మంచి ప్రవేశించాలన్నా చెడు ప్రవేశించాలన్నా మనకు దారేంటి? ఇంటి గుమ్మము, సింహద్వారం అనమాట. కాబట్టి అలాంటి చెడు ఏది కూడా గుమ్మం దాటి మన ఇంటి లోపలికి ప్రవేశించకూడదు అని చెప్పేసి అంటే ఈ మూట అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ మూటకు వచ్చేసి మనకు ముందుగా కావాల్సింది ఎరుపు రంగు వస్త్రం కావాలన్నమాట. మీరు మీ దగ్గర ఒక చిన్న రవిక ముక్క ఉంటుంది కదండి, అదైనా పర్వాలా, లేకపోతే ఒక ఎరుపు రంగు కర్చీఫ్ లాంటిదైనా సరే అలాంటిది ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది తీసుకోండి. దీనికి ఎరుపే కావాలి, ఎందుకంటే ఇలాంటి చెడునంతటిని తీసేయటానికి ఎరుపు అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే ఈ దిష్టిల్ని, దోషాలని, ఇళ్ళ మీద చేపించే చెడు ప్రయోగాలని, ఇలాంటి వాటన్నింటిని తొలగించడానికి ఈ ఎరుపు అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు కదా, కాబట్టి ఇలా చేస్తున్నాం అనమాట. ఇక దాంట్లో వచ్చేటప్పటికి ఏంటంటే పీచు తీయని కొబ్బరికాయ అనేది ఒకటి ఉంచాలి. అలాగే ఒక గుప్పెడు నవధాన్యాలు ఉంచాలి, చిటికెడంత పసుపు కుంకుమ ఉంచాలి, నాలుగు నల్ల గవ్వలు ఉంచాలి, రెండు మేకులు ఇనప శీలలు ఉంటాయి కదండి, అవి రెండు కానీ ఒకటి కానీ ఉంచేసేయండి. అలాగే పటిక మొక్క కూడా ఒకటి ఉంచండి. ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటి పదార్థాలు అనమాట. కొబ్బరికాయకి పీచు తీయకూడదు. కొబ్బరికాయ ఏంటంటే ఇలాంటి దిష్టిని చెడుని ఏది లోపలికి రానియకుండా ఉండటానికి కొబ్బరికాయ అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మనకు నవధాన్యాలు అనేవి చాలా పవిత్రమైనవి. నవధాన్యాలు వల్ల ఏంటంటే ఎటువంటి ఈ నరదిష్టి, నలుగురు ఏడుపులు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా గ్రహించేస్తాయి. పట్టిక దిష్టికి పెట్టింది పేరు. పసుపు కుంకుమలు మనకు మంగళకరమైనవి, శుభప్రదమైనవి, చెడుని తీసేసాయి అనమాట. ఇనప మేకులు ఏంటంటే ఎలాంటి శని సమస్యలను, శని దోషాలను లోపలికి రానివ్వనమాట. నాలుగు నల్లగవ్వలు తీసుకోండి. నాలుగు నల్లగవ్వలు ఎందుకంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలను తీసేయటానికి, శత్రు సమస్యలను తీసేయటానికి ఇవన్నీ కూడా చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా ఇవన్నీ వేసేసి చక్కగా ఒకసారి ఏంటంటే ఇల్లంతా తిప్పండి. ఇల్లంతా తిప్పిన తర్వాత ఆ మూటని ఇక్కడ చూపించినట్లుగా ఇట్లా ముడేసేసి దానికి కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేసి ఇక దాన్ని మీరేం చేస్తారంటే ఒకసారి సంకల్పం చెప్పుకోండి. అంటే మాకున్నటువంటి ఈ నరదిష్టి పోవాలి, ఇళ్ల మీద జనాల చూపులు పోవాలి, ఏడుపులు పోవాలి, మా మా మీద కానీ మా ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేయించినా కూడా అవన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ మూటను ఏంటంటే మీ ఇంటి సింహద్వారానికి, మెయిన్ డోర్ అంటారు కదా, అక్కడ ఆ సింహద్వారానికి ఈ మూటను పైకి కట్టేసేసేయండి. మీ తలకు తగలకుండా ఏదన్నా మేకుంటే మేకుకు తగిలిచ్చేసేసేయండి, లేకపోతే కొంచెం పై భాగా పై భాగానికి కట్టేసేసేయండి. బయట వైపు కట్టాలి, లోపలికి కాదండి. చాలామందికి డౌట్ అనమాట ఇది, ఇంటికి బయట వైపు కట్టాలా లోపల వైపు కట్ కట్టాలా అని. ఇంటి సింహద్వారానికి బయట వైపు కట్టాలి, లోపల వైపుకు కట్టకూడదు అనమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలా కట్టేసేసి ఇది రేపు మీరు ఏ సమయంలో కట్టాలి అంటే రేపు మీరు ఉదయం పది గంటల దగ్గర నుంచి సాయంత్రం ఏడు ఎనిమిది గంటల వరకు ఈ మూట అనేది మీరు కట్టుకోవచ్చు అనమాట. రేపు ఉదయం పది గంటల కాడి నుంచి మీరు కట్టుకోవచ్చు. రా సాయంత్రం పూట ఏడు ఎనిమిది ఈ లోపు ఈ మూట అనేది కట్టుకునే ప్రయత్నం అనేది చేయండి. అలా కట్టేసేసిన తర్వాత ఒక్కసారి ధూపం చూపించండి మళ్ళీ, అంటే ఆ మూటకు సాంబ్రాణి వేయండి. మీరు సాంబ్రాణి వేసినప్పుడు అంటే దాంట్లో గుగ్గిలం పొడి, అలాగే తెల్ల ఆవాలు ఉంటాయి కదండి, తెల్ల ఆవాలు ఉంటే కొంచెం తెల్ల ఆవాలను కూడా పొడిలాగా చల్లేసేసి ఆ సాంబ్రాణి ధూపం అనేది దానికి చూపించండి. లేదు ఆవాలు లేవనుకుంటే సాంబ్రాణిలో కొంచెం గుగ్గిలం పొడి వేసేసి ఆ పొగను ఆ మూటకు చూపించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి చెడును బయటికి పంపిస్తుంది. బయట నుంచి ఎటువంటి చెడును కూడా లోపలికి రానియకుండా ఈ మూట అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ మూట రేపు తప్పకుండా మీ ఇంటి గుమ్మానికి మనం చెప్పినట్లుగా కట్టుకోండి. స్నానం చేసి కట్టుకోవాలి. మీరు నలుపు రంగు బట్టలు ధరించకూడదు, రేపు నాన్ వెజ్ అనేది తినకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలా చేసేసి ఈ మూటను కట్టుకోండి. ఇక ఈ మూట ఎన్నాళ్ళు ఉంచాలి అనంటే ఈ మూటను మీ ఇష్టాన్ని బట్టి మీరు నెలైనా ఉంచుకోవచ్చు, లేదా మూడు నెలలైనా ఉంచుకోవచ్చు, లేదా ఆరు నెలల వరకైనా సరే ఈ మూటను ఉంచుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఆరు నెలల వరకు ఆ మూటను అలాగే ఉంచేసేసేయచ్చు. ఆరు నెలల తర్వాత ఆ మూటను ఉప ఇక తర్వాత మాత్రం ఉంచుకోకూడదు. తర్వాత ఇక తీసేసి ఆరు నెలల తర్వాత ఆ మూటను ఎక్కడన్నా ఎవరు తొక్కని చోట కానీ, లేకపోతే పారే నీళ్ళల్లో కానీ, లేదా డస్ట్బిన్లోనైనా సరే అవన్నీ కూడా పడేసేసేయాలన్నమాట. ఎందుకంటే ఆరు నెలల పాటు అంటే ఈ అమావాస్య చాలా శక్తివంతమైంది కదా, అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు. ఈ దీపావళి తర్వాత ఈ మంగళవారం తో కూడుకొని వచ్చినటువంటి ఈ భౌమ అమావాస్య రోజున కట్టేటటువంటి ఈ మూటకేంటంటే అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే ఈ ఆరు నెలల పాటు కూడా అది మీ ఇంటికి ఏంటంటే రక్షణ కవచంలాగా నిలబడుతుంది. అంటే ఎలాంటి మనుషులు మీ ఇంటి లోపలకు వచ్చినా, ఇట్లా చాలామంది ఇళ్ల మీద ఇట్లా శత్రువులు సమస్యలు ఉన్నప్పటికీ, ఇళ్ళ ఇరుగు పొరుగు వాళ్ళు, ఇళ్ళ ఎదురు వాళ్ళు ఏడుస్తూ ఉన్నప్పటికీ, ఇళ్ళ ఇంట్లో మనుషుల మీద కూడా దృష్టి పడుతుందండి కొంతమంది, అట్లా కూడా నాశనం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారనమాట. అలాంటివి ఎన్ని రకాలుగా మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నా అవన్నీ కూడా వారికి వారియే తిప్పి కొట్టి మిమ్మల్ని కానీ మీ ఇంటిని కానీ తాకనివ్వకుండా ఉండటానికి ఈ మూట అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఇది కట్టిన కాడి నుంచి మీకు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుందన్నమాట. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అవి తగ్గిపోవటం అవ్వచ్చు, ఇంట్లో ఖర్చులు తగ్గి ఆదాయం పెరగటం అవ్వచ్చు, అప్పు లేదన్నా ఉంటే తీర్చుకునే మార్గాలు దొరకటం అవ్వచ్చు, కాస్త ప్రశాంతంగా ఉండటం అవ్వచ్చు, మనసు కాస్త తేలికపడటం అవ్వచ్చు, ఇంట్లో గొడవలు చికాకులు తగ్గటం అవ్వచ్చు. ఇలాంటి ఒక మంచి మార్పులు చేర్పులు అనేవి మీకే అర్థమవుతాయి అన్నమాట. కాబట్టి అంత శక్తివంతంగా ఈ రేపు మంగళవారం మీరు అమావాస్య రోజు కట్టేటటువంటి మూట అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఈ అమావాస్య రోజున ఇంటికి కట్టవలసినటువంటి శక్తివంతమైన మూట ఏంటి అనేది, అలాగే ఎలా కట్టాలి, ఎన్నాళ్ళు ఉంచాలి, ఇవన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి మరికొంతమందికి చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ని చేయటం వలన మీకున్నటువంటి ఎటువంటి చెడు సమస్యలైనా లేదా తీరని కోరికలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ తప్పక తీరి ఆ దైవం యొక్క ఆశీస్సులు అనేవి తప్పకుండా మీకు ఉంటాయి. అలాగే రేపు అమావాస్య రోజున లక్ష్మీదేవికి కూడా తప్పకుండా దీపారాధన చేయండి. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అమావాస్య అంటే చాలా శక్తివంతమైంది కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఎందుకంటే అమావాస్యలో దిష్టిలు ఎక్కువ తీసేసుకుంటారు కాబట్టి. అర్థమైంది కదండి. ఇంత విలువైన సమాచారం తెలియజేసినందుకు వీడియోకి ఒక్క లైక్ చేయడం మర్చిపోవద్దండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.